ఓటరి వార్తలకి స్వాగతం. విశాఖ పశ్చిమ నియోజకవర్గ కార్యాలయం నందు విశాఖ పశ్చిమ శాసనసభ్యులు శ్రీ గణబాబు మీడియా సమావేశంలో మాట్లాడారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో భారీ భూ దోపిడీ జరిగింది అని గణబాబు ఆరోపించారు. మన రాష్ట్రంలో 1,90,000 కోట్ల భూ ఆక్రమణలు గత వైసీపీ ప్రభుత్వం చేసింది అని అన్నారు. భూ దోపిడీలపై టీడీపీ కూటమి ప్రభుత్వం శ్వేతపత్రం విడుదల చేసింది గణబాబు తెలిపారు. దోపిడీ చేసిన ప్రభుత్వం ఆదాయాన్ని వైట్ పేపర్ ద్వారా బయటపెడతామని అన్నారు. విశాఖలో కూడా భారీ భూ దోపిడీకి పాల్పడ్డారు అని, ఋషికొండలో 500 కోట్ల ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసి జగన్ రెడ్డి ప్యాలెస్ నిర్మించుకున్నారు అని, రాష్ట్రంలో వారు చేసిన దోపిడీలపై శ్వేతపత్రం విడుదల చేసి తగిన చర్యలు మా కూటమి ప్రభుత్వం చేపడుతుంది అని గణబాబు తెలిపారు.
ఈరోజు ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసిన విషయాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నారు. ఈరోజు అదే ఇందాక భూ హక్కు పత్రం అనే పేరుతో సుమారు ప్రచారానికే 13 కోట్లు ఖర్చు పెట్టారు. ఈరోజు సర్వేకి సంబంధించి ఆ పాస్బుక్ల పైన ఆయన బొమ్మను ముద్రించుకోవటం కానీ, దానికి వచ్చే స్టోన్స్ పైన కూడా, సర్వే హద్దులకు కూడా స్టోన్స్ పైన కూడా దానికి ఎక్కువ భారీగా ఖర్చు పెట్టినటువంటి సంగతి గుర్తు చేస్తున్నారు. కార్యాలయాల కోసం కూడా, పార్టీ కార్యాలయాల కోసం 2 ఎకరాలు నామినల్ ప్రైస్కి 33 ఏళ్ల లీజుకి తీసుకుంటే దానిలో 300 కోట్ల విలువైనటువంటి భూముల్ని పార్టీ ఆఫీసులకు కేటాయించుకున్నారు. ఉచిత ఇసుక విధానాన్ని రద్దు చేసి ఇసుకలో భారీగా దోపిడీ చేసుకున్నారు. ఈరోజు ఆ ఇసుకను ఏదైతే ఈరోజు భవన కార్మికులకి సంబంధించిన భవన నిర్మాణ సమస్యకి కేటాయించాల్సినటువంటి నిధులు కూడా దారి మళ్ళీ ఈరోజు అందుకనే దాన్ని కూడా ఇసుక విధానాన్ని కూడా మార్చే పరిస్థితి తీసుకొచ్చాం. ఈ రకంగా అనేక అంశాలు ఈరోజు రాష్ట్రంలో సంపదను దోచుకున్నారు. ఇసుక, మైనింగ్, భూములు ఇవన్నీ కూడా రాష్ట్ర సంపద. ఆ సంపదను కొల్లగట్టారు. అందుకనే ఈరోజు ప్రభుత్వం దగ్గర ఉండేటువంటి ప్రతి ఏదైతే ఉన్నాయో ఈరోజు అది ప్రభుత్వ ఖజానాకి అందే విధంగా ఏదైతే దోపిడీ చేసినటువంటివన్నీ కూడా ఒక వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ ఎప్పటికప్పుడు ఎక్కడెక్కడ ఇంకా ఉండేటువంటివన్నీ కూడా ఈరోజు ప్రభుత్వం ఏర్పాటు అయినాక మనకి ప్రజలకు సంబంధించినటువంటి ఆస్తులు ఇవి, ప్రభుత్వానికి వచ్చేటువంటి ఏవైతే ఆదాయాలు వాటన్నిటినీ కూడా ఈరోజు వారి సంపదని పెంచుకునే ప్రయత్నం చేసి వైకాపా వాళ్ళకి ఈరోజు వాటన్నిటిపైన కూడా ప్రభుత్వం ఏర్పాటు అయినాక మా తెలుగుదేశం ప్రభుత్వం ఎన్డీఏ గవర్నమెంట్ చాలా పర్టికులర్గా ఈ భూదందాలపైన కానీ, ముఖ్యంగా సంపద, సహజ వనరుల దోపిడీ కానీ ఏ రకంగా జరిగిందనేటువంటి ట్రాన్స్పరెంట్గా ఒక వైట్ పేపర్ రిలీజ్ చేస్తూ రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రజలకు కూడా వివరించడమే జరుగుతుంది. కాకుండా వాటన్నిటినీ కూడా మరలా ప్రభుత్వ ఖజానాకి జమ అయ్యే విధంగా చర్యలు చేపడతామని మీ ద్వారా తెలియజేస్తాం. వైసీపీ పాలనలో జరిగిన అక్రమాలు కానీ, భూదందాలు కానీ, భూ దోపిడీ అని కానీ, ముఖ్యంగా సహజ వనరుల దోపిడీ పైన శ్వేతపత్రాలు మా ప్రభుత్వంలో అందించడం, ప్రజలందరికీ కూడా ఏ రకంగా వైసీపీ పాలకులు ఈ అక్రమాలు చేశారు అనేటువంటిది, ఎంత దోపిడీ జరిగింది, ఇవన్నీ కూడా ఆధారాలతో శ్వేతపత్రాన్ని ముందుంచడం జరుగుతుంది. సుమారు 1.75 లక్షల ఎకరాలు భూ ఆక్రమణలు జరిగాయని, వాటి విలువ 35,576 కోట్ల పైనే అని చెప్పి ఇప్పటికే ప్రకటించడం మీ అందరికీ తెలుసు. ఇళ్ల పట్టాల పేరుతో 10,000 ఎకరాలు, ఇసుక దందాలో 9,750 కోట్లు దోచుకున్నారు. ఒక భయంకరమైనటువంటి యాక్ట్ని తీసుకొచ్చి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని జీవో నెంబర్ 512ని తీసుకుని వచ్చి ఆ యాక్ట్ని ఈ భూదోపిడీకి కూడా ఉపయోగించుకున్నట్టుగా కూడా ఈరోజు తెలియజేస్తూ ఉన్నాం. ఒక ప్రైవేటు వ్యక్తిని ల్యాండ్ టైటిలింగ్ ఆఫీసర్గా నియమించి పేద ప్రజల భూములు కొట్టేయాలని చెప్పి ప్రయత్నం చేశారు. అందుకనే ఆ జీవోని మా ప్రభుత్వం రాగానే కొట్టివేయడం జరిగిందనేటువంటిది కూడా మీకు గుర్తు చేస్తున్నాం. ఇది ప్రమాదకరమైన చట్టం. ఆఖరికి బీజేపీ పాలించేటువంటి రాష్ట్రాల్లో కూడా ఈ యాక్ట్ ఇంప్లిమెంట్ కాలేదు. కానీ ఎంతో అత్యుత్సాహం చూపించి మన రాష్ట్రంలో ఈ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయాలనే ప్రయత్నం జరిగిందంటేనే, మీరు విశాఖనే గమనంలో తీసుకుంటే మాస్టర్ ప్లాన్ రూపకల్పనలో ఎక్కడైతే అక్కడ ఒక గ్రీన్ జోను, రెడ్ జోన్ అనేటువంటిది, ఎవరైతే భూములు అమ్మటానికి ఇష్టపడకపోతే వాళ్ళ భూముల్ని ఈ రకంగా రెడ్ జోన్లో పెడతామనో లేకపోతే ఇతరత్ర అనేక అంశాలు ఇక్కడ విశాఖపట్నంలో మనం చోటు చేసుకున్న మీరు కూడా చూశారు అలాంటి వార్తలు కూడా. కొండల్ని అదేవిధంగా మైనింగ్కి ఇవన్నీ కూడా ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా